Welcome to my channel Lucky Property, Jangaon district అండి. మనకు బీటీ రోడ్డును ఆనుకొని 9 ఎకరాల సైట్ వచ్చిందండి. 9 ఎకరాలు కూడా కోమటోళ్ళది, అంటే ఆర్యవైశ్యులు అంటాము, కోమటోళ్ళు అంటాము అన్నట్టు. ఓకేనా? ఇది బీటీ రోడ్డు. ఇది south facing and east facing కలిసి ఉంటుందండి. ఈస్ట్, ఇది ఈస్ట్కు ఇదేమో మట్టి రోడ్డు ఉంటుంది, సౌత్కి ఏమో బీటీ రోడ్ ఉంటుంది. సాయిల్ పరంగా చూస్తే మాత్రం ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. 9 ఎకరాలు కూడా నాలుగు మూలలు ఉంటుంది. ఎక్కడ కూడా రెడ్ ట్యాగులు ఉండదు మనకు. ఇది మండల కేంద్రానికి వచ్చేసి మాత్రం 1 కిలోమీటర్ ఉంటుందండి. జనగాం జిల్లా కిందనే ఉంటుంది ఇది కూడా. ఓకేనా? ఇది క్లియర్ ప్రాపర్టీ అండి. చాలామంది ఏమంటున్నారంటే పైసా పెట్టి పంచాయతీ కొనుక్కోలేము, మాకు ఓసీ బీసీ అయినా కొంత ఆడిడ లొల్లిలు అవుతున్నాయండి. ఆర్యవైశ్య కోమటోళ్ళు అయితే ఎలాంటి లిటిగేషన్ ఉండదు. వాళ్ళన్ని పేపర్లు అన్నీ సక్రమంగా చూసుకున్నాకే కొంటారు. వాళ్ళ భూమి అయితే బాగుంటుందని కొంతమంది ఆర్యవైశ్యులే ఫోన్ చేస్తున్నారు, వాళ్ళది వాళ్ళకి కావాలని. అట్లాంటి వాళ్ళకి మాత్రం ఈ వీడియో అంకితం అండి. ఇది 9 ఎకరాలు pure and pure red soil. ఇందులో 3 బోర్లు ఉన్నాయండి. ఓకేనా? 24 అవర్స్ దీని గుండా చాలామంది వెళ్ళిపోతుంటారు. ఇది ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు, గార్డెన్స్ పెట్టుకో, అన్ని గార్డెన్లు అన్ని ఫామ్ హౌస్లకు కూడా చాలా బాగుంటుందండి. ఇది సాయిల్ పరంగా కూడా ప్యూర్ రెడ్ సాయిల్. మరియు మనకి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. హైదరాబాద్కి మాత్రం 110 కిలోమీటర్ బరాబర్ వస్తుందండి. ఈచ్ వన్ తక్కువ లేకుండా 110 కిలోమీటర్ బరాబర్ వస్తుంది. ఓకేనా? అది కూడా ఎక్కడ అంటే నాంపల్లి నుంచి ఇక్కడ వరకు ల్యాండ్ మీద వరకు 110 కిలోమీటర్ వస్తుంది. మనం ఎంత దూరం పోయినా చాలా చక్కగా ఉండాలి, లొల్లి లేకుండా ఉండాలని చూసుకుంటాము. అందుకే అలాంటి వీడియో మేము చేస్తున్నామండి. మనం ఎక్కువ కూడా ఓసీ బీసీ ఆర్యవైశ్యులు కోమటలో ఎక్కువ చేస్తామండి. మనం ఎస్సీ ఎస్టీ జోలికి పోము. ఒకవేళ మన ఛానల్కి వచ్చినా కూడా అది ఎంత బాగున్నా అందులో ఎస్సీ ఎస్టీ అనేది చెప్తాము. ఓకేనా? ఇది ఒకవేళ ఒక వెంచర్ చేసినా కూడా పోతుందండి. ఇక్కడ చుట్టుపక్కల వాటర్ అంటే ఫుల్ వాటర్ అండి. వాటర్ పరంగా చూసుకుంటే, ఎందుకంటే దాన్ని ఏమంటారు, రిజర్వాయర్లు ఉంటాయి కదా, రిజర్వాయర్లు అతి దగ్గర ఉన్నాయండి ఇవి. మనకు చాలామంది టైంపాస్గా కాల్ చేస్తున్నారు. అట్లా don't disturbance please, phone చేసి ఇబ్బంది పెడుతున్నారు. అట్లాంటివి చేయకండి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ అండి అండ్ షేర్ లైక్ చేయండి. లైక్ అయితే కంపల్సరీ కొట్టండి, ఎందుకంటే మేము మంచి మంచి వీడియోలు పెడుతున్నాం కాబట్టి మీ మొబైల్లోకే అప్డేట్ అయ్యి వస్తాయండి, మీరు చూడొచ్చు. ఒకవేళ నచ్చిన వీడియోస్ మాత్రం మీరు కాల్ చేసి చెప్పవచ్చు, రమేష్ ఇది నాకు కావాలి. ఒకరోజు మాత్రం ముందు ఫోన్ చేసి చెప్పాలండి, సార్ అయినా మేడం అయినా ఎవరైనా. ఓకేనా? Thank you friends.
ఇది మాత్రం 1 ఎకర్, అదే 9 ఎకరాలు, ఫర్ ఎకర్ మాత్రం 38 ల్యాక్స్ మాత్రం చెప్తున్నాడు. ఇది నెగోషియబుల్ అనేది మాత్రం లేదండి. ఓకేనా? Thank.